హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాల అయితే నేను కప్పు నిండా చాయ్ పెట్టుకొని తోసులు తింటున్నాను. మీలో ఎవరికి అలవాటు లేవంగానే ముఖం కడుక్కొని చాయ్ తాగే అలవాటు? నాకైతే ఫుల్ అలవాటు ఉందండి. మనం చాయ్ తాగినాకనే ఏ పనైనా మొదలు పెడతాం. పైగా చాయ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లకి చాయ్ అంటే చాలా ఇష్టం. లేవంగానే మనకు చాయ్ ఉండాలి. ఆడోళ్ళకి చాయ్ లేకపోతే ఏదో తాగలేను, ఏదో తాగలేను. నాలాగా చాయ్ ఫ్రెండ్స్ మీరు కూడా ఉన్నారా ఫ్రెండ్స్? నాకైతే చాయ్ ప్లస్ రెండే రెండు తోసులు, ఎక్కువ కూడా తినాను. అల్వా అలవాటు అయిపోయింది, ఏం చేస్తాం, చాయ్ అలవాటు. చాయ్ తాగిరా ఫ్రెండ్స్ మీరు? నేనైతే పొద్దు పొద్దుగల చాయ్ అయితే తాగుతున్నా. మార్నింగ్ సిక్స్ అవుతుంది, అందుకని చాయ్ తాగుతున్నా. తోసులు ఈ తోసులు అయితే బాగుంటాయి, ఈ తోసులు అయితే బాగుంటాయి. రెండే రెండు తోసులు రెడ్ లేబుల్ ఇంత చేప తెచ్చి చేసుకున్నాం అనుకో, చికెన్ పాలలా సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది చాయ్ అయితే. తాగిన కొద్దిగా తాగాలనిపిస్తుంది. చాయ్ లవర్స్ మీరు కూడా ఉన్నారా ఫ్రెండ్స్? మన ఛానల్ కొంచెం సపోర్టింగ్ చేయండి ప్లీజ్, ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్టింగ్ అయితే చెయ్యండి ప్లీజ్. నీ ఒకప్పుడు ఏమో ఒకటి అంటూనే ఉంటాడు. చాయ్ కాలిందిగో మూతికి, ప్రశాంతంగా చాయ్ కూడా తాగనీయడు. ఏమి అది ఉంటారో ఏమో. చాయ్ తాగుతుంటే స్వర్గంలా కనిపిస్తుంది, స్వర్గంలా కనిపిస్తుంది. మీకు కూడా గట్ల అనిపిస్తుంది. చాయ్ తాగినంతసేపు మైండ్ అంత రిలీఫ్గా ఉంటుంది. నాకు మీకు కూడా అట్లే ఉంటుందా ఫ్రెండ్స్? ఇట్లా దోశలు ఇలా ముంచుకొని తింటుంటేనా యావా సూపర్.
సగం కప్ చాయ్ నేనే తాగేస్తున్నా. ఇట్లా వేడిగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు మనం జర చలి పెట్టినప్పుడు గిట్ల గిట్ల అనుకోవచ్చు. చాయ్ my lover, my first lover. Hello friends, అందరికీ హాయ్, నమస్తే. నేను మీ ముంగటికి వచ్చేసినాను. చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్టింగ్ అనేది పెరుగుతలేదు. ఎందుకు? నేను నా వీడియోలలో ఏమైనా లోపు ఉందా ఏందో నాకు తెలిసలేదు. చాలా రోజుల నుండి నేను వీడియోలు తీయకుండా చాలా వన్ మంత్ నుండి చాలా మిస్ అయిపోయినాను. ఇప్పుడైతే మీ ముంగటికి వచ్చేసాను. మనకు కొంచెం సపోర్టింగ్ అనేది కొంచెం ఇవ్వండి ఫ్రెండ్స్. అందరికీ మనస్ఫూర్తిగా అడుగుతున్నా, ఆ దేవుడు మనస్ఫూర్తిగా కొంచెం సపోర్టింగ్ అనేది ఇవ్వండి ప్లీజ్. మీలో ఒకదాన్ని అనుకుని నాకు సపోర్టింగ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.